హాయ్ గైస్, ఈరోజు మనం తిరుచెందూరులో మురుగన్ టెంపుల్ దగ్గర బయట స్ట్రీట్ వ్యూ ఎంట్రన్స్లో ఉన్నాం. సో ఇది ప్రధాన ద్వారం కమాన్ అన్నమాట. ఈ మధ్య కట్టేశారు. సో మనకు కనిపిస్తుంది రాజగోపురం అన్నమాట, ప్రధాన ద్వారం. సో సముద్రానికి ఆనుకుని ఉన్న మురుగన్ టెంపుల్లో ఇది చాలా ముఖ్యమైనది. సో వెల్మురుగన్ అని చాలా ముద్దుగా పిలుచుకుంటారు స్వామివారిని. సో స్వామివారిని స్కంద షష్ఠి లేదా కుమార సూరపద్మ, ఇది విజయానికి గుర్తుగా ఇక్కడ పండగ వాతావరణం చేసుకుంటూ ఉంటారు ఉత్సవమూర్తులను తీసుకొని వచ్చి. సో వాటిల్లో ముఖ్యమైనది ఈ స్కంద షష్ఠి అన్నమాట. సో వీటి కోసం వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ కనిపించే బయట మండపాలు అయితే ఈ పండగ ఉత్సవాలకు కావాల్సిన వాటికి అప్పట్లోనే చాలా ఎక్కువగా కట్టారనమాట. సో ఇప్పుడు ఎక్కువైతే అవైలబిలిటీ రూమ్స్ ఉన్నాయి. స్వామివారిని మీకు దగ్గరగా ఉత్సవమూర్తి స్వామివారి రూపంలో వస్తుంది కాబట్టి స్వామివారిని చూసి చుట్టూ మండపాలు, అలాగే మనం ఎప్పుడు చూసే స్వామివారి వాహనం నెమలి కొన్ని చూసేసి ఇక్కడి నుంచి ముగించేద్దాం. సో స్వామివారు వస్తున్నారు, స్వామివారిని దర్శనం చేసుకోండి.
தேர் இழுத்து வர்றவங்களுக்கு வழியை விட்டு நில்லுங்க, ஓரமா நில்லுங்க. முன்னாடி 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 நில்லுங்க சாமி. போன்லாம் வெளியே போயிடுங்க சார்.
సో స్వామివారి దర్శనం అయిపోయింది అనుకుంటున్నాను. అలాగే మనకి ఉత్తరం పక్క నుంచి గోడ మీద స్వామివారి వాహనం ఇలా చూస్తూ ఉంది. సో ఇటు పక్క కూడా చూద్దాం. ఇక్కడ కూడా చూడండి, పైనుంచి దూకుతుంది. సో ఇక్కడ ఇవి చాలా ఉంటాయి. ఈ గుడికి చాలా పెద్ద చరిత్ర ఉంది గైస్. డచ్ వాళ్ళు అప్పట్లో పరిపాలన చేసే టైంలో స్వామివారి విగ్రహాన్ని అలాగే ఉప్పుని తీసుకుని తరలించే టైంలో స్వామివారు ఇక్కడ నుంచి తీసుకెళ్లారని కథనంలో చెప్పారు. సో ఇక్కడ వాళ్ళని అడిగితే చాలా కథలు చెప్పారు. ఆ సముద్రం ఇదేనమాట. స్వచ్ఛంగా స్వామివారిని చూడాలనుకున్నప్పుడు దర్శన భాగ్యం అంటే ఇక్కడికి వచ్చేసి స్వామివారి సముద్ర స్నానం చేసి డైరెక్ట్ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. 12 చేతులు షణ్ముఖ స్వామి. సో ఈ నెమలి ఇందా నుంచి చూస్తున్నాను, స్వామివారి వాహనం ఇలా ఎగురుతూ ఉంది. అద్భుతంగా ఉంది వ్యూ చూడడానికి. చాలాసేపు నేను వెయిట్ చేస్తున్నాను. సో నేనైతే టెంపుల్ గురించి లోపల ఎక్కువ ఏం చూపించట్లేదు. సో మీకు బయట వ్యూ, స్వామివారి లోపల టెంపుల్ ఎలా ఉంటుందనే బయట నుంచి తీసేసి నేను చూస్తున్నాను గైస్. సో నైట్ వ్యూలో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రదేశాల్లో చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అవి మనిషి కంటికి కనిపించేవి కాదనమాట. కట్టడాలు దర్శించండి. Bye guys.